ధనవంతురాలి హృదయం. రమ్య పేరుకు తగ్గట్టే రమణీయంగా ఉంటుంది. ఢిల్లీలోని వ్యాపార వర్గాల్లో ఆమె పేరు తెలియని వారుండరు. ఆమె తండ్రి స్థాపించిన ఆదిత్య గ్రూప్ పగ్గాలను కేవలం ఐదేళ్లలో అగ్రస్థానానికి చేర్చింది. ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ కేవలం అంకెలు మాత్రమే ఆమెకు. ఆ అంకెలు ఆమె శక్తికి, సమర్థతకు ప్రతీకలు. కాని ఆ భారీ విజయాల వెనుక ఆమె వ్యక్తిగత జీవితం మాత్రం శూన్యంగా మిగిలింది. ముప్పై రెండేళ్ల వయసు వచ్చినా ఆమె ఇంకా ఒంటరిగానే ఉంది. బంధువులు, స్నేహితులు తరచుగా పెళ్లి ప్రస్తావన తెచ్చేవారు. నీకు ఏమి తక్కువ రమ్య, అంతా ఉందిగా, పెళ్లి చేసుకుంటే ఒక తోడు ఉంటుంది అనే మాటలు ఆమె విని విని విసిగిపోయింది. ఆమెకు తెలుసు, తన డబ్బు చూసి వచ్చేవాళ్లు చాలామందే ఉంటారు. తన హోదా కోసం వచ్చేవాళ్లే తప్ప తనని తనుగా ప్రేమించే వ్యక్తి దొరకడం కష్టమని ఆమెకు అనుభవం నేర్పింది. అందుకే ప్రేమ పట్ల, పెళ్లి పట్ల ఆమెకు ఒక రకమైన నిరాసక్తత, అనుమానం అలుముకున్నాయి. ఒకరోజు తన కొత్త ప్రాజెక్ట్ కోసం విజయవాడకు వచ్చింది రమ్య. భారీ పెట్టుబడులు, అత్యాధునిక టెక్నాలజీతో ఒక ప్లాంటును ఏర్పాటు చేయాలని ఆమె లక్ష్యం. స్థానిక ప్రభుత్వ అధికారులతో సమావేశం అనంతరం ప్లాంట్ స్థలాన్ని పరిశీలించడానికి వెళ్ళింది. అక్కడ ఆమెకు పరిచయమయ్యాడు ఆర్యన్. ఆర్యన్ ఒక సామాన్యమైన వ్యక్తి. స్థానిక ప్రభుత్వంలో పర్యావరణ విభాగంలో పనిచేసే ఒక నిజాయితీపరుడైన అధికారి. అతని జీతం రమ్య ఒక్కరోజు ఖర్చుకు కూడా సరిపోదు. ఆ ప్లాంటు పర్యావరణ అనుమతుల విషయంలో ఆర్యన్ చాలా కఠినంగా వ్యవహరించాడు. రమ్య ప్రతిపాదనల్లో కొన్ని లోపాల్ని ఎత్తిచూపాడు. వాటిని సరిదిద్దమని డిమాండ్ చేశాడు. రమ్యకు మొదటిసారి ఒక షాక్ తగిలింది. తన డబ్బు, హోదాకు లొంగని వ్యక్తిని చూడటం అదే మొదటిసారి. ఆర్యన్ ధైర్యం, నిబద్ధత రమ్యను ఆకర్షించాయి. ఆమె అతనితో వాదించింది. కాని ఆర్యన్ తన పాయింటును స్పష్టంగా, నిస్వార్థంగా వివరించాడు. చివరికి రమ్య అతను ఒప్పించే ప్రయత్నం మానేసి అతని చెప్పిన మార్పులను చేయించింది. ఆ ప్లాంట్ పర్యావరణ హితంగా ఉండేలా చూసుకుంది. ఈ ప్రక్రియలో వారిద్దరూ తరచుగా కలుసుకోవడం మొదలుపెట్టారు. ఆర్యన్కు రమ్య డబ్బు గురించి తెలియదు, లేదా తెలిసినా అతను దాన్ని పట్టించుకోలేదు. అతను ఆమె తెలివితేటలను, పట్టుదలను మెచ్చుకున్నాడు. రమ్య తన వ్యాపార నైపుణ్యాలను పక్కన పెట్టి సామాన్యమైన విషయాల గురించి ఆర్యన్తో మాట్లాడడం మొదలుపెట్టింది. సినిమాల గురించి, పుస్తకాల గురించి, చిన్ననాటి జ్ఞాపకాల గురించి. ఆర్యన్ తన నిజాయితీతో, చిరునవ్వుతో ఆమె మనసును దోచుకున్నాడు. అతనితో ఉన్నప్పుడు ఆమె తన బ్యాంక్ బ్యాలెన్స్ను, తన అపారమైన వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తిగా మర్చిపోయింది. కేవలం ఒక సాధారణ అమ్మాయిలా భావించగలిగింది. కొన్ని నెలల తర్వాత వారిద్దరి మధ్య ఒక మధురమైన బంధం ఏర్పడింది. అది ప్రేమ అని ఇద్దరికీ అర్థమైంది. ఒకరోజు రమ్య తన నిజమైన ఆర్థిక స్థితిని ఆర్యన్కు చెప్పాలని నిర్ణయించుకుంది. ఆమె అతని ముందు కూర్చుని తన ఆస్తిపాస్తుల వివరాలను, తన వ్యాపార సామ్రాజ్యం గురించి వివరించింది. ఆర్యన్ ఆశ్చర్యపోయాడు. కాని అతని ముఖంలో ఎటువంటి మార్పు లేదు. డబ్బు తన్ను మార్చదని, రమ్యను ప్రేమించేది ఆమె వ్యక్తిత్వాన్ని అని అతను నమ్మించాడు. ఆర్యన్ వైపు చూస్తూ రమ్య కళ్లలో ఆనందంతో మెరిసింది. ఆమె కోరుకున్న నిజమైన ప్రేమ దొరికింది. డబ్బుకు లొంగని, హోదాకు తలవంచని ఒక స్వచ్ఛమైన హృదయాన్ని ఆమె కనుగొన్నది. తన జీవితంలో మొదటిసారి ఆ ఇరవై రెండు వేల కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్ కంటే విలువైనది ఏదో లభించిందని ఆమెకు అర్థమైంది. అది ఆర్యన్ నిస్వార్థ ప్రేమ. ఆ క్షణం నుండి రమ్య ఇక స్టిల్ బ్యాచిలర్ కాదు. ఆమె ఆర్యన్ హృదయంలో స్థిరపడింది.